దేవుని వాక్యంలోకి వెళ్దాం. యెహోషువ గ్రంథము ఆరో అధ్యాయము పద్దెనిమిదో వచనాన్ని మనం చదువుకుందాం. Joshua six eighteen. శపింపబడిన దానిలో కొంచెమైనను మీరు తీసుకొనిన ఎడల మీరు శాపగ్రస్తులై ఇజ్రాయేలీయుల పాలెమునకు శాపము తెప్పించి దానికి బాధ కలుగజేయుదురు. కనుక శపింపబడిన దానిని మీరు ముట్టకూడదు. దేవుడు ఈ వాక్యమును దీవించునుగాక. ప్రియ సంగమా, ఈ వాక్య భాగము ఇజ్రాయేల్లో ఒక గొప్ప విజయానికి, ఒక ఘోర పరాజయానికి మధ్యలో నిలబడి మనతో మాట్లాడుతూ ఉంది. మనందరికీ ఈ వాక్య సందర్భం తెలుసు. ఇజ్రాయేలీలు దేవుని గొప్ప కృపతో, మహాకృపతో వారికి అసాధ్యమైన, వారు ఛేదించలేని, సాధించలేని ఆ ఎరికోను వాళ్ళు జయించారు. ఆ ఎరికోలో వారు ప్రవేశిస్తున్నప్పుడు యెరికో మరియు దానిలోని ప్రతిదీ శపింపబడి ఉన్నదని గుర్తు చేస్తూ యెహోవా యెహోషువ ద్వారా వారికి చెప్పిన మాటలను మనం ఈరోజు జ్ఞాపకం చేసుకోవాల్సిన వారమై ఉన్నాం. వారు శపింపబడిన వాటిలో నుంచి ఏదైనా తీసుకుంటే ఆ ఇజ్రాయేలు శిబిరము శపించబడుతుందని యెహోవా వారిని హెచ్చరించిన సందర్భం మనం చూస్తూ ఉన్నాం. దేవుడైతే స్పష్టంగా చెప్పి ఉన్నారు, శపింపబడిన దానిని మీరు ముట్టకూడదు. ఏం జరిగింది మనం చూస్తే, ఈ మాట అందరూ విన్నారు. యెహోషువ గారు దేవుని మాటను ప్రకటించినప్పుడు ఆ మాటనైతే అందరూ విన్నారు. వినినప్పటికీ కర్మీ కుమారుడైన ఆకాను శపితం చేయబడిన దానిలో కొంత తీసుకొనుటి తీసుకొనుట, దానిని దాచిపెట్టుట వలన ఆ శపితమైనది వారి మధ్యలో చేరింది. దాని వలన ఏమి జరిగిందనేది మనం చూస్తే ఒక ఘోర పరాజయంలోకి వాళ్ళను నడిపించిన పరిస్థితి మనకు కనబడుతుంది. విజయం ఒకవైపు వారికి దేవుడు ఇచ్చి ఉన్నారు. విశ్వాసంతో దేవుని మీద నమ్మకంతో వాళ్ళు దాన్ని పొందుకొని ఉన్నారు. అది పూర్తిగా ఆస్వాదించే లోపే అపజయం మరోవైపు వారిని కమ్ముకున్న పరిస్థితి మనకు కనబడుతుంది. ఈ రెండు పరిస్థితులను వాక్యం ఈరోజు మన ముందు ఉంచుతూ ఉంది.
మొదటగా మనం చూస్తే యెహోషువ ఆరు ఇరవై, జోషువా సిక్స్ ట్వంటీలో యాజకులు బూరలు ఊదగా ప్రజలు కేకలు వేసిరి. ఆ బూరల ధ్వని విన్నప్పుడు ప్రజలు ఆర్భాటముగా కేకలు వేయగా ప్రాకారము కూలెను. ప్రజలందరూ తమ ఎదుటికి చక్కగా పట్టణ ప్రాకారం ఎక్కి పట్టణమును పట్టుకొనిరి. ఇక్కడ ఒక గొప్ప విజయం, ఎంతో గొప్పది. బలమైన యెరికోను విశ్వాసంతో జయించిన ఇజ్రాయేలు మనకు అక్కడ కనబడుతుంది. ఆ విజయ ధ్వని, ఆ విశ్వాస విజయం మనకు వినబడుతుంది. ఆ ఇజ్రాయేల్ విజయంతో కేకలు వేస్తూ ఉన్నారు. వాక్యంలో మనం అది చూస్తూ ఉన్నాం. కానీ కొద్ది సమయంలోనే రెండవ పరిస్థితి, ఒక చిన్న పట్టణం అయిన హాయిని జయించలేక నీరుగారిపోయిన పరిస్థితుల్లో వారి విశ్వాసము, వారి ఆత్మీయత, వారి జీవితాలు మనకక్కడ కనిపిస్తూ ఉన్నాయి. అది కూడా వాక్యం మనకు చూపెడుతుంది. యెహోషువ ఏడు ఐదు, జోషువా సెవెన్ ఫైవ్. అప్పుడు హాయి వారు వారిలో ముప్పది ఆరుగురు మనుషులను హతం చేసిరి. మరియు తమ గవిని యొద్ద నుండి షెబారీము వరకు వారిని తరిమి మోరాదులో వారిని హతం చేసిరి. కాబట్టి జనుల గుండెలు కరిగి నీరైపోయెను. వాళ్ళ దయనీయమైన స్థితిని వాక్యం చూపెడుతూ ఉంది. వాళ్ళు అనుకున్నారు, ఇంత పెద్ద యెరికోను మేము జయించాము, ఇది మాకు ఒక లెక్క, దేవుడు తమతో ఉన్నారు కాబట్టి ఆయన కృప వల్ల వాళ్ళు అది గెలువ గెలిచారనే విషయాన్ని కొద్దిసేపు వాళ్ళు మర్చిపోయారు. అందుకనే వాళ్ళు అక్కడ చేసే ఆలోచన అదే మనకు చూపెడుతూ ఉంది. యెహోషువ ఏడు మూడులో మనం చూడవచ్చు. హాయి పురమును వేగుచూచి యెహోషువ యొద్దకు తిరిగి వచ్చి జనులందరినీ వెళ్ళనీయకుము, రెండు మూడు వేల మంది వెళ్ళి హాయిని పట్టుకొనవచ్చును, జనులందరూ ప్రయాసపడి అక్కడికి వెళ్ళనేలా, హాయి వారు కొద్దిగా ఉన్నారు కదా అని వాళ్ళు చెప్పిన మాటలు మనకు అక్కడ కనిపిస్తూ ఉన్నాయి. వాళ్ళ మనసును మనం చూడాల్సిన అవసరం ఉంది, వాళ్ళ పరిస్థితిని మనం అర్థం చేయవలసిన అవసరం ఉంది. కానీ ఏం జరిగింది? ఇజ్రాయెల్ మూడు వేల మందితో హాయిని ముట్టడించినప్పుడు వారిని హాయి మనుషులు తరిమి కొట్టిన పరిస్థితి.
ఇజ్రాయెల్ అప్పటి వరకు విజయాన్ని మాత్రమే అనుభవించారు. ఓటమి వారు రుచి చూసే పరిస్థితిలోకి వారు వచ్చారు. హాయి మనుషులు దాదాపు ముప్పై ఆరు మందిని తరిమి తరిమి చంపినట్టుగా వాక్యం మనకు చూపెడుతూ ఉంది. ఇజ్రాయేలు భయంతో పారిపోయిన పరిస్థితి, అది చూసి వారి హృదయాలు నీరైపోయాయి, కరిగి నీరైపోయాయి అని వాక్యము స్పష్టంగా చూపెడుతుంది వాళ్ళ పరిస్థితిని. సంగమా చూడండి, ఎంతలో ఎంత మార్పు. కారణమైతే దేవుడు ముందుగానే చెప్పి ఉన్నారు, శపింపబడిన దానిని మీరు ముట్టకూడదు. ఇక్కడ ఈరోజు మనకు దేవుడు జ్ఞాపకం చేసేది, మనం అర్థం చేయవలసింది ఏంటంటే, ఒకని అతిక్రమము వలన ఆ జనాంగం అంతటికీ ఒక ఓటమి, కొందరికి మరణము సంభవించిన పరిస్థితి మనం చూస్తూ ఉంటాం ఈ ఆకాను సంఘటనలో. పాపం చేసింది ఒకటే ఆకాను. అయితే దేవుని మాటలు చూడండి, ఇజ్రాయేలీయులు పాపం చేసి ఉన్నారు అని అంటున్నారు. యెహోషువ ఏడు పదకొండులో మనం ఆ మాట చూస్తాం. జోషువా సెవెన్ లెవెన్, ఇజ్రాయేలు పాపం చేసి ఉన్నారు, నేను వారితో చేసిన నిబంధనను వారు మీరి ఉన్నారు, శపితమైన దాన్ని కొంత తీసుకొని దొంగిలి బొంకి తమ సామానులో దాన్ని దాచుకొని ఉన్నారు అని దేవుడు అక్కడ ఇజ్రాయెల్ మొత్తాన్ని పాపం చేసిన వారితో ఆయన జమ కట్టిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఒకే వ్యక్తి పాపం చేశాడు, అయితే దేవుడు ఆ జాతి అంతటికీ దోషాన్ని ఎంచిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. దేవుడు తన ప్రజలందరినీ ఒకటిగానే పరిగణిస్తూ ఉన్నారు. ఆయన దృష్టిలో తేడా లేదు, ఆయన దృష్టిలో అందరూ ఒకటే. ఒక వ్యక్తి పాపం అందరిపైన ప్రభావం చూపుతుంది, అందరూ దాని విషయానికి బాధ్యులే. ఇది ఈరోజు మనం అర్థం చేయవలసిన విషయం, సరిచేసుకోవలసిన అవసరం. ఎందుకంటే దేవుడు అంతటితో ఆగిపోలేదు. ఇజ్రాయేలు పాపం చేశారని చెప్పి వాళ్ళని విడిచిపెట్టలేదు, ఇంకా మాట్లాడుతూ ఉన్నారు. యెహోషువ ఏడు పన్నెండు పదమూడు వచనాలను మనం చూస్తే, Joshua seven twelve and thirteen verses, కాబట్టి ఇజ్రాయేలీలు శాపగ్రస్తులై తమ శత్రువుల ఎదుట నిలువలేక తమ శత్రువుల ఎదుట వెనుకకు తిరిగిరి. శాపగ్రస్తులైన వారు మీ మధ్య నుండకుండా మీరు వారిని నిర్మూలం చేస్తేనే తప్ప నేను మీకు తోడై ఉండను. అలాగే నీవు లేచి జనులను పరిశుద్ధపరిచి వారితో ఇలాగు చెప్పుము, రేపటికి మిమ్మును మీరు పరిశుద్ధపరచుకొనుడి. ఇజ్రాయేళ్ల దేవుడైన యెహోవా సెలవిచ్చినదేమనగా, ఇజ్రాయేలీయులారా, మీ మధ్య శాపగ్రస్తమైనదొకటి కలదు. మీరు దానిని మీ మధ్య నుండకుండా నిర్మూలం చేయు వరకు మీ శత్రువుల ఎదుట మీరు నిలువలేరు. దేవుడు స్పష్టంగా చూపెడుతూ ఉన్నారు వారు ఉండే పరిస్థితికి కారణం. తప్పైతే ఆకాను చేశాడు, కానీ దాని ప్రభావము ఇజ్రాయెల్ అందరి మీద కనబడుతూ ఉంది. అందరూ ఆ శిక్ష భరించాల్సి వస్తుంది. అదే జరిగింది. హాయి చేతిలో ఓటమి చవి చూశారు. వారి ముందర నిలవలేక పారిపోయారు. అంతటితో అయిపోలేదు. ఒక ఆత్మీయ జీవితంలోని ఒక భయంకరమైన పరిస్థితి వారి ముందరికే కనబడుతూ ఉంది. దేవుడు చెప్తూ ఉన్నారు, నేను మీకు తోడై ఉండను. వినడానికే భయం పుట్టే ఒక పరిస్థితి. ఆకాను చేసిన పాపం ఫలితంగా దేవుడు తన ఆశీర్వాదాన్ని, తన రక్షణ హస్తాన్ని ఇజ్రాయెల్ నుంచి తొలగించిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఆయన చెప్తూ ఉన్నారు, నేను మీకు తోడై ఉండను, మీరు ఆ శపితమైన దాన్ని మీ నుంచి వేరు చేయకుంటే. ఇది మనకు ఒక హెచ్చరికగా ఈరోజు దేవుడు వినిపిస్తూ ఉన్నారు. మీ మధ్య నుండకుండా ఆ శపితమైన దానిని మీరు నిర్మూలం చేస్తేనే తప్ప నేను మీకు తోడై ఉండను. ఈ హెచ్చరిక పొందిన ఇజ్రా యెహోషువ ఇజ్రాయెల్ ఏం చేశారు మనం తర్వాత వచనాల్లో కనబడుతూ ఉంది. ఏడవ అధ్యాయం పద్నాలుగు నుంచి ఇరవై ఆరు వరకు మనం చూస్తే దేవుడు చెప్పిన పద్ధతిలో ఇజ్రాయెల్ అందరినీ దేవుని ముందర యెహోషువ చేర్చిన పరిస్థితి చూస్తూ ఉన్నాం. దేవుడు ఆ తప్పు చేసిన వాణ్ణి బయలుపరిచి వాణ్ణి వాని కుటుంబాన్ని ఆకోరు లోయలో చేర్చి రాళ్లతో కొట్టి చంపిన పరిస్థితి మనకు అక్కడ కనబడుతూ ఉంది.
ఆ తర్వాత వాళ్ళు మళ్ళీ ఒకసారి హాయి మీదికి దేవుడు తోడుతో వెళ్ళారు, ఆ హాయిని జయించారు. దాని తర్వాత మనం పది, పదకొండు, పన్నెండు అధ్యాయాల్లో చూస్తే ఎన్నో విజయాలను వాళ్ళు పొందుకున్న పరిస్థితి, ఎంతో మందిని వాళ్ళు ఓడించి వాళ్ళు సొంతం రాజ్యాన్ని సొంతం చేసుకున్న పరిస్థితి మనకు అక్కడ కనబడుతూ ఉంది. దీన్ని ఈరోజు మనం మన ఆత్మీయ జీవితాలతో సరిపోల్చుకునే ప్రయత్నం చేయడానికి ఇష్టపడదాం. దేవుడు మనతోనే మాట్లాడుతూ ఉన్నారు. మీలో శాపగ్రస్తమైనది ఒకటి కలదు, మీరు దానిని మీలో ఉండకుండా నిర్మూలము చేయు వరకు మీ తోడు నేను ఉండను. దేవుడు తోడు లేకుంటే మన పరిస్థితి ఏంటి? ఒకసారి ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. ఈరోజు ఆ శాపగ్రస్తమైనది నీ హృదయంలో నువ్వు దాచి ఉన్నావేమో. దేవుడు నీతో నాతోనే మాట్లాడుతూ ఉన్నారు సంగమా. దేవుడు తోడు లేకుంటే మన పరిస్థితి ఏంటి? దేవుని కృప వలన, ఆయన తోడు వలన ఈరోజు ఎంతో సంతోషంగా మనం ఉంటున్నాం. కానీ దాన్ని నిర్లక్ష్యం చేస్తే, ఆయన ఆజ్ఞ ప్రకారం మనం నడవకుంటే, ఆయన కట్టడల ప్రకారం మనం మన జీవితాన్ని కొనసాగించకుంటే, ఆయన చెబుతూ ఉన్నారు, ఆయన వద్దన్న దాన్ని మన జీవితంలో చేసేవారిగా ఉంటే, ఆయన శపించిన వాటిని మనం మన జీవితంలో పాలు ఇచ్చేవారిగా ఉంటే, ఆయన చెబుతూ ఉన్నారు, నా తోడు మీకు ఉండదు. ఏదైనా ఆలోచన ఉందా మనకు? దేవుడు తోడు లేకుంటే మన పరిస్థితి ఏంటి? ఎప్పుడైనా ఆలోచించారా? ఏ ఆలోచన లేదు, ఎందుకంటే ఏ ఆలోచన ఉండదు. దేవుడు తోడు లేకుంటే మనకు మిగిలింది నాశనమే, ఇంకా వేరే ఆలోచన ఏదీ లేదు. అందుకే దేవుడు తన ఆలోచన మన ముందు ఈరోజు ఆజ్ఞాపూర్వకంగా ఉంచుతూ ఉన్నారు. ఆ శపితమైన దానిని నిర్మూలన చేయవలసింది అని మనతో మాట్లాడుతూ ఉన్నారు. ఆ శపితమైనది ఏదైతే ఉందో దాన్ని నువ్వు నీ జీవితంలో నుంచి తీసివేయి, నీ హృదయంలో నుంచి తీసివేయి. అది మనలో ఉండకుండా తీసివేయమని, విడిచిపెట్టవల విడిచిపెట్టమని దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతూ ఉన్నారు.
ఆయన బలచెంతకు చేరడానికి సిద్ధపడుతున్న మనం అందరము ఈ సమయంలో ఒక్కసారి మనల్ని మనం పరిశీలన చేసుకుందాం. దేవుడు వద్దన్న, దేవునికి ఆయాసకరమైన విషయాలు ఇంకా మన జీవితంలో ఏమున్నాయి? ఏ ఏమి మనం దాచిపెట్టుకొని ఉంటున్నాం? ఇంకా శపితమైన ఏమున్నాయి మనలో? ఏం దాచిపెడుతూ ఉన్నాం? దేవుడు అవన్నీ చూస్తూ ఉన్నారు. అందుకే ఈరోజు మనతో మాట్లాడుతూ ఉన్నారు. ఆత్మీయంగా చెప్పాలంటే శరీరాశ, నేత్రాశ, జీవపుటంబము ఇంకా మనలో ఇవి దాచిపెట్టి ఉంటూ ఉన్నాం. మనం వీటిని వదలలేని పరిస్థితుల్లో ఉంటూ ఉన్నాం. వీటి వలన పుట్టు ప్రతి పాపము శపితమైనదే. ఎందుకంటే వాక్యం చెబుతుంది, ఇవేవి దేవుని వల్ల పుట్టినవి కావు, ఇవి లోక సంబంధమైనవి. లోకంలో ఉన్నదంతయు అనగా శరీరాశయు, నేత్రాశయు, జీవపుటంబము తండ్రి వలన పుట్టినవి కావు, అవి లోక సంబంధమైనవే. ఈ లోక సంబంధమైనవన్నీ శపితమైనవే. ఈరోజు దేవుని చిత్తం కాని ప్రతి పరిస్థితి శపితమైనదే. దేవుని చిత్తం లేని మాట, దేవుని చిత్తం కాని ఆలోచన, ఆయన ఇవ్వని తలంపు, ఆయన ఆదేశించని క్రియ, ఆయనను చూపించలేని ప్రవర్తన, ఆయనతో కాని సంబంధము, ఆయనతో ఆయన సంఘంతో కాని సహవాసము, ఏదైనా అది శపితమైనదే. వాటినన్నింటినీ ముట్టిన వారుగా, వాటిని దాచిన వారిగా ఈరోజు ఆయన సన్నిధిలో మనం చేరి ఉన్నామేమో. ఒక్కసారి మనము మన అంతరంగాన్ని పరిశీలించుకోవాల్సిన అవసరం ఉంది. ఆయన బలచెంతకు చేరడానికి ముందు ఈ పశ్చాత్తాపం మనలో రావలసిన అవసరం ఉంది. ఈ ఒప్పుదల మనలో రావాల్సిన అవసరం ఉంది. మనతోనే వాక్యం మాట్లాడుతూ ఉంది, నీలో ఉన్న ఆ శాపగ్రస్తమైన సమస్తాన్ని విడిచిపెట్టు, నేను నీతో ఉంటానని దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతూ ఉన్నాడు.
నీ అంతరంగాన్ని దేవుని ముందు ఉంచు. దేవుడు సమయం ఇస్తూ ఉన్నారు. నీ ఆలోచనలను దేవుని ముందు ఉంచు. నీ ఆశలను దేవుని ముందుంచు. నీ కోరికలను దేవుని ముందుంచు. ఎలాగైతే యెహోషువ ఇజ్రాయేల్ ఒక్కో గోత్రాన్ని, ఒక్కో కుటుంబాన్ని దేవుని ముందు నిలబెట్టాడో, అలా నీ హృదయంలో ఉండే ప్రతి పరిస్థితిని, నీ అంతరంగంలో ఉండే ప్రతి పరిస్థితిని దేవుని ముందు ఉంచడానికి దేవుడు ఇప్పుడు సమయం ఇస్తూ ఉన్నారు. ఏదైతే దేవుడు చేయవద్దని చెప్పిన దాన్ని చేయడానికి నిన్ను పురిగొల్పే ప్రతి పరిస్థితిని, ఆ అవిధేయతను దేవుని ముందు ఉంచడానికి ఇష్టపడదాం సంగమా. ఆలోచన ఒకటి, కానీ చేసేది మరొకటి, చెప్పేది ఒకటి, చేసేది ఒకటి, వాస్తవం ఒకటి, చూపించేది ఒకటి. అందుకు కారణమైన నీ వేషధారత్వాన్ని దేవుని ముందు ఉంచడానికి ఇష్టపడదాం సంగమా. పాపం చేయుటకు ప్రేరేపించే నీ భ్రష్ట మనస్సును ఆయన ముందు ఉంచడానికి ఇష్టపడదాం. ఆయన ఆజ్ఞను పాటించకుండా మొండిగా నిలబడే నీ తిరుగుబాటు మనస్తత్వాన్ని ఈరోజు ఆయన ముందుంచడానికి ఇష్టపడదాం. చిన్న తప్పే కదా, ఏం కాదులే అని నిన్ను నీవు సమర్థించుకుంటూ, నీకు నీవు ధైర్యం చెప్పుకుంటూ, ఎవరు చూడకుండా దాచిపెడుతున్న ప్రతి రహస్య పాపాన్ని ఈరోజు ఆయన ముందు ఉంచడానికి ఇష్టపడదాం. ఎందుకంటే ఇవన్నీ శపితమైనవే, ఇవన్నీ దేవునికి ఆయాసకరమైనవే. దేవుడు గమనిస్తూ ఉన్నారు. ఆ శపితమైన దాన్ని, ఆయనకు ఆయాసకరమైన దాన్ని ఆయన బయలుపరుస్తూ ఉండగా దాన్ని నువ్వు సమూలంగా నాశనం చేయవలసిన అవసరాన్ని దేవుడు ఈరోజు చూపెడుతూ ఉన్నారు. అందుకే దేవుడు ఈ మాటను చూపిస్తూ ఈ సమయాన్ని మనకిస్తూ ఉన్నారు. ఒక్కసారి మనము ఆలోచన చేద్దాం. దేవుని వాక్యం మనం అనేక సార్లు మనకు వినబడుతూ ఉంది, కానీ నిన్న మనం విన్నాం. వాక్యము వినడం ఎంత ముఖ్యమో దాన్ని అంగీకరించడము, దాని ప్రకారము మన జీవితాన్ని నడిపించడము మరింత ముఖ్యం. అప్పుడే ఆయన కృప, ఆయన కనికరం, ఆయన తోడు మనతో ఉంటుంది.
ఆయన మనల్ని ఎంతగా ప్రేమిస్తూ ఉన్నారు, ఇంకా మనం అర్థం చేయలేని పరిస్థితుల్లోనే ఉంటూ ఉన్నాం. అందుకనే ఆ శపితమైన వాటిని అన్నింటినీ మనం దాచుకుంటున్నాం. వాటిని ముట్టకుండా ఉండమని దేవుడు ఈరోజు చెబుతూ ఉన్నాడు. వాటిని మీ నుంచి నిర్మూలం చేయమని దేవుడు చెబుతూ ఉన్నారు. మనం ఎన్ని తప్పులు చేసినా ఆయన తండ్రి ప్రేమ మన కోసం తల్లడిల్లుతూనే ఉంది. ఆ ప్రేమను బట్టి కృతజ్ఞత కలిగిన వారమై పశ్చాత్తాప హృదయంతో ఆయన చెంత చేరడానికి మనం ఇష్టపడదాం. ఇదే ఈరోజు మనం ఆయనకు చేసే ఆరాధన. ఆరాధన చేసుకుందాం.